ఈ వారం బిజినెస్ వార్తల సమాహారం బిజినెస్ రౌండప్ ఇప్పుడు చూద్దాం.
దేశంలోని తొమ్మిది ప్రధాన నగరాల్లో గృహ విక్రయాల విలువలు పన్నెండు శాతం మేర పెరిగాయి. గతేడాది దేశంలోని తొమ్మిది ప్రధాన నగరాల్లో ఆరు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్ల విలువైన గృహాలు అమ్ముడుపోయాయి. అత్యధికంగా ఢిల్లీ ఎన్సీఆర్లో అరవై మూడు శాతం, ముంబైలో పదమూడు శాతం విక్రయాల విలువ పెరగ్గా హైదరాబాద్లో పద్దెనిమిది శాతం క్షీణించాయి. గత ఏడాది నగరంలో గృహాల సప్లై ఇరవై ఐదు శాతం, డిమాండ్ నలభై తొమ్మిది శాతం తగ్గింది. Nagarjuna Fertilizers and Chemicals Limited promoter అయిన Amlika Mercantile Private Limited stock ఎక్స్చేంజీల ద్వారా ఓపెన్ మార్కెట్ పద్ధతిలో షేర్లు విక్రయిస్తోంది. ఏఎంపీఎల్కు నాగార్జున ఫర్టిలైజర్స్లో నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఒక శాతం వాటా ఉంది. ఆసక్తి గల సంస్థలకు వాటా మొత్తం విక్రయించడానికి ప్రయత్నించగా తగిన స్పందన రాకపోవడంతో ఎక్స్చేంజీల ద్వారా షేర్ల విక్రయానికి సిద్ధమైంది. ఈ నెల ఏడున ముప్పై ఆరు లక్షల షేర్లు, పదిన మరో ముప్పై లక్షల షేర్లను స్టాక్ మార్కెట్లో సంస్థ విక్రయించింది. దీంతో ఎన్ఎఫ్సిఎల్లో ఏఎంపీఎల్ వాటా నలభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతానికి తగ్గింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ డిసెంబర్లో దేశంలోని కాగితం, కాగితపు బోర్డుల దిగుమతులు ఇరవై శాతం పెరిగి ఒకటి పాయింట్ ఏడు ఆరు మిలియన్ టన్నులకు చేరాయి. వీటి విలువ పదకొండు వేల నూట తొంభై ఆరు కోట్లని ఇండియన్ పేపర్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ తెలిపింది. తొమ్మిది నెలల కాలంలోనే కాగితం, కాగితపు బోర్డుల దిగుమతుల విలువ పదివేల కోట్లకు మించడం ఇదే తొలిసారి అని తెలిపింది. ఈ దిగుమతుల్లో చైనా నుంచి ముప్పై ఆరు శాతం, ఆగ్నేయాసియా దేశాల నుంచి ఇరవై మూడు శాతం అధికమయ్యాయని వివరించింది. టెస్లా భారతదేశంలో తన కార్ల విక్రయాలను ప్రారంభించడానికి సిద్ధమైంది. ఇప్పటికే దీనికి సంబంధించిన అన్ని సన్నాహాలు చేస్తున్న సంస్థ తాజాగా భారతదేశంలో రెండు ఎలక్ట్రిక్ కార్ల విక్రయాల కోసం సర్టిఫికేషన్, హోమోలోగేషన్ ప్రక్రియను ప్రారంభించింది. దేశంలో కార్లను విక్రయించే ముందు ఈ ప్రక్రియ తప్పనిసరి. కాబట్టి Tesla India Motor Energy Private Limited భారతదేశంలో మోడల్ why, model three కార్ల హోమోలోగేషన్ కోసం రెండు దరఖాస్తులు సమర్పించింది. హోమ్ అప్లయన్సెస్ దిగ్గజం ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఇండియా పబ్లిక్ ఇష్యూకి వస్తోంది. ఇందుకు తాజాగా క్యాపిటల్ మార్కెట్ల నియంత్రణ సంస్థ సెబీ ఆమోదముద్ర వేసింది. తద్వారా దక్షిణ కొరియా దిగ్గజం ఎల్జీ దేశీయ అనుబంధ సంస్థ పదిహేను వేల కోట్లు సమీకరించే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల మూడు వందల యాభై రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర ఒక లక్ష మూడు వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఆరు పాయింట్ ఆరు రూపాయలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు రూపాయలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పన్నెండు పాయింట్ మూడు రూపాయలు.
దేశీయ స్టాక్ మార్కెట్లు గురువారం నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ డెబ్బై నాలుగు వేల పాయింట్లకు పడిపోయింది. ప్రధాన బెంచ్ మార్క్ సూచీలన్నీ ప్రారంభంలోనే లాభాలను కోల్పోయాయి. సెన్సెక్స్ ఇంట్రాడేలో రెండు వందలు పాయింట్ ఎనిమిది ఐదు పాయింట్ల నష్టంతో డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి వద్ద ముగిసింది. నిఫ్టీ డెబ్బై మూడు పాయింట్ మూడు పాయింట్లు తగ్గి ఇరవై రెండు వేల మూడు వందల తొంభై ఏడు పాయింట్ రెండు పాయింట్ల వద్ద స్థిరపడింది. దాదాపు ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు షేర్లు పెరగ్గా రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది షేర్లు పతనమయ్యాయి.